బోయినపల్లి మండల కేంద్రంలో విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో గ్రామదేవత అయిన పోచమ్మ బోనాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు నెత్తిన బోనం ఎత్తుకొని బైండ్ల పూజారుల విన్యాసాల మధ్య, డప్పు చప్పుళ్ల మధ్య పోచమ్మ ఆలయానికి వెళ్లి పోచల్ల తల్లికి నైవేద్యం సమర్పించారు. అంతకుముందు విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో నూతనంగా సారగమ్మను తయారు చేసి బైండ్ల పూజారులతో గ్రామ కూడలిలో ప్రతిష్ఠించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, విశ్వబ్రాహ్మణులు పాల్గొని పోచమ్మ తల్లికి మొక్కులు చెల్లించి వర్షాలు సమృద్ధిగా కురిసి గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ పోచమ్మ తల్లిని వేడుకున్నట్లు తెలిపారు.
బ్రాహ్మణుల ఆధ్వర్యంలో మరి సారలమ్మ యొక్క ప్రతిష్టాపన మహోత్సవం జరిగింది. అలాగే శ్రీ పోషమ్మ తల్లి గారికి మరి ఒక భారీ ఎత్తున విశ్వబ్రాహ్మణులందరూ, మహిళామణులందరూ కలిసి కూడా బోనాలు నెత్తిన పైన తీసుకొని దీప ధూప నైవేద్యాలతో ఊరేగింపుగా వెళ్ళి అమ్మవారిని కొలుసుకొని తరించుకుంటున్నాం. ఇది మంచి శుభ సూచకంగా మేము భావిస్తున్నాం. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహాయ సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇంటికి బోనాలు తీయడం జరుగుతుంది. విశ్వబ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఇంటింటికి బోనాలు తీసుకొని ఘనంగా పోచమ్మ తల్లికి సమర్పించడం జరుగుతుంది. ఇది ఇది మన ఊరుకు మన పోచమ్మ తల్లి అతి దేవత అయిన పోచమ్మ తల్లిని మనం కొలుసుకొని ఊరు దేవత కాబట్టి మన పోచమ్మ తల్లి ఆయుర ఆరోగ్యాలతోటి మన కుల సంఘం తరపున, ఊరు గ్రామస్తుల తరపున అందరూ ఆరోగ్య ఆర ఆరోగ్యాలతోటి మంచిగా ఉండాలని పోచమ్మ తల్లి ఎల్లవేళలా కొలుసుకుంటూ బో ఘనంగా బోనాలతోటి సమర్పించడం జరిగింది విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో.